మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వరుసగా వాళ్ళ పార్టీ నాయకులను కలిసి వాళ్ళకు ధైర్యం చెప్పి తర్వాత తన సొంత నియోజకవర్గం పులివెందులు వెళ్ళారు. 3 రోజుల పాటు అక్కడ ఉన్నారు. విపరీతమైనటువంటి జనం, మొత్తం సెల్ఫీలు ఎగబడి ఆయనతో మాట్లాడేకి సెల్ఫీలు తీసుకునే సరిపోయింది. తర్వాత బెంగళూరు వెళ్ళారు, మళ్ళీ తాడేపల్లి వచ్చారు, నెల్లూరు వెళ్ళి తాడేపల్లి వచ్చి మళ్ళీ ఇప్పుడు 3 రోజుల పర్యటన కోసం అని చెప్పి పులివెందుల్లో ఉన్నారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని వరుస పెట్టి చాలా మంది జనం కలుస్తూ ఉన్నారు, సెల్ఫీల కోసం ఫోటోల కోసం ఎగబడుతూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కొందరు చనిపోయిన వాళ్ళను, వాళ్ళ కుటుంబ సభ్యులను తానే స్వయాన వెళ్ళి పరామర్శించి ధైర్యం చెప్పి వచ్చారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా జనం బై డిఫాల్ట్గా హై ఎండ్లోనే వస్తారు కాబట్టి, అండ్ జగన్ గారు కనిపిస్తే చాలు సెల్ఫీల కోసం ఖచ్చితంగా ఎగబడతారు జనం కాబట్టి ఫుల్ కోలాహలంగానే ఉంది. అయితే ఈ మొత్తం పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు మరో కీలకమైన లైన్ ఏమైనా మిస్ అవుతున్నారా అని కూడా మరోవైపు నుంచి అనిపిస్తూ ఉంది. దానికి ప్రధాన కారణం, సో పులివెందులలో ఒకసారి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైనా కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది అంటే వాళ్ళు రాష్ట్రం మీద దృష్టి పెడతారు. తన నియోజకవర్గంలో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యులే వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేసుకుంటూ చాలా జెన్యున్గా పనిచేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి భారీ మెజారిటీ తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పులివెందుల నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించి కొందరు కీలకంగా ఉన్నటువంటి గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి కూడా వీళ్లను జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా వీళ్ళతో మాట్లాడి మొన్నటి ఎన్నికల్లో వీళ్ళు బాగా పనిచేసి వైసీపీకి ఒక మంచి మెజారిటీ రావడం కోసం అక్కడ పులివెందులలో వాళ్ళు గట్టిగా కృషి చేశారు కాబట్టి వాళ్ళు చేసినటువంటి కృషిని ప్రత్యేకంగా అభినందించాలి. వాళ్ళను పిలిచి ప్రశంసించి వాళ్ళను అభినందించి, సరే రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు బాధాకరంగా ఉండొచ్చు, బట్ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి కూడా పనిచేసిన వాళ్ళను పిలిచి మాట్లాడి వాళ్ళకు ఒక ప్రశంస, వాళ్ళకు ఒక అభినందన ఇవ్వాల్సిన ఒక లైన్ ఏమైనా కనుక మిస్ అయిపోయిందా అని చెప్పి అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఒకవేళ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళినా ఈ జనాల కేరింతల మధ్య వీళ్ళ కోలాహలం మధ్య వాళ్ళు కూడా కొట్టుకుపోయే పరిస్థితి, నో డౌట్ ఇన్ that. So అలా కాకుండా ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్థాయి లీడర్లనైనా వాళ్ళతో ప్రత్యేకంగా ఒక సమావేశాన్నైనా ఏర్పాటు చేసి, సో పోలింగ్ బూతుల వారీగాను లేదంటే కనీసం పంచాయతీ వారీగాను, పోలింగ్ బూతులు అంటే కష్టం లేని పంచాయతీ వారీగాను ఆ నాయకులందరినీ కనుక పిలిచి మాట్లాడి, సో రాష్ట్ర వ్యాప్తంగా మనం ఓడిపోయాం కాబట్టి కాసింత గడ్డు పరిస్థితులు ఉన్నా డెఫినెట్లీ వాటన్నిటిని కనుక మళ్ళీ ఓవర్కమ్ చేసుకొని మనకు మంచి రోజులు వస్తాయి. మీరందరూ మొన్న ఎన్నికల్లో బాగా కృషి చేశారు, మంచిగా పనిచేశారు, ఒక మంచి మెజారిటీ వచ్చేకి మీ సహకారం చాలా ఉపయోగపడింది. ఇప్పుడు పులివెందుల మెజారిటీ లేకపోతే కడప ఎంపీ కూడా లేదు, కడప ఎంపీ కూడా చాలా కాంప్లికేటెడ్ అయ్యే పరిస్థితే ఉంటుంది. సో పులివెందుల మెజారిటీనే కీలకం. సో పులివెందులలో వైసీపీ కోసం పనిచేసిన నాయకులకు ప్రత్యేకంగా ప్రశంసించి ప్రత్యేకంగా అభినందించి ఈ లైన్ను ఎగ్జిక్యూట్ చేసింటే పరిపూర్ణమయ్యేదేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభిమానుల కోలాహలంలో కేరింతల మధ్య ఆ లైన్ ఏమైనా మిస్ అయ్యారా అని చెప్పైతే అనిపిస్తూ ఉంది. చూద్దాం, మళ్ళీ ఏమైనా ప్రత్యేకంగా సమావేశమై తన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళను ప్రత్యేకంగా తను అభినందించే ఒక అభినందించాలి అంటే వాళ్ళకేం శాలువాలు కప్పాలి, అటువంటి అభినందన అంటే అలా కాదు, భుజమే చేసి బాగా పనిచేసావు, మంచి మెజారిటీ తెప్పించావు నీ గ్రామంలో, లేకుంటే నీ మండలంలో, లేకుంటే మీ పోలింగ్ బూత్లు అని చెప్పి ఒక ప్రశంస డెఫినెట్లీ వాళ్ళని కష్టకాలాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అదే లైన్కు వాళ్ళు కమిట్ అయి ఉండే విధంగా చేస్తుంది కదా. సో ఆ పని ఏమైనా చేస్తే వైసీపీ అధినేత అంటే వైసీపీ నాయకుల వ్యూ పాయింట్లో కూడా, తన నియోజకవర్గానికి సంబంధించిన నాయకుల వ్యూ పాయింట్లో కూడా బాగుంటుందేమో అని చెప్పి అనిపిస్తుంది మరి.